హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఇంతకు ముందు మనం టమోటో కందిపప్పు వేసి పప్పు చేసినాము. ఈసారి నేను పెసరపప్పు కందిపప్పు రెండు కలిపి టమోటో వేసి పప్పు చేస్తాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. అందుకు గాను నేను ఈ కప్పులో ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఒక అర్ధ గంటకు ముందు దీన్ని శుభ్రంగా కడిగి ఇలా నాననిచ్చి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే సాంబార్ ఆనియన్స్ ఒక పది తీసుకున్నాను. మీడియం సైజ్ చిన్న టమోటాలు ఒక నాలుగు. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఒక చిన్న నిమ్మకాయ చింతపండు కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అది. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు ఒక ఏడు, కొద్దిగా పసుపు, నూనె, ఆవాలు, జీలకర్ర, ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు. నేనైతే ఎండుమిర్చి ఒక పది తీసుకున్నాను నేను. వద్దంటే మీరు ఈ ఎండుమిర్చి బదులు కారం పొడి కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు వేసుకుంటున్నాను నేను. పచ్చిమిర్చి కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకునే అది మీ ఆప్షనల్. కొద్దిగా కరివేపాకు. పెసరపప్పు, కందిపప్పు, టమోటో పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఈ మాత్రం కుక్కర్ గిన్నె దాన్ని తీసుకోవాలి. ఒక అర్ధ గంటకు ముందు మనం నానబెట్టుకున్న రెండు కప్పుల పప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మాత్రం ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోలు వేసుకోవాలి. ఈ మాత్రం ఆనియన్స్ వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక పది తీసుకున్నాను నేను. ఇది వద్దనుకుంటే మీరు కారం పొడి వేసుకోవచ్చు. ఈ స్పూన్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని కూడా ఇందులో వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, వెల్లుల్లి రెమ్మలు ఒక మూడు, కొద్దిగా కరివేపాకు,
మొత్తం కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకుని
మూడు కప్పులు నీళ్ళు నీళ్ళు కలుపుకోవాలి.
నీళ్ళు కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్లు ఉడికించుకోవాలి.
ఈ మాత్రం పప్పును ఉడికించుకోవాలి.
ఈ మాత్రం పప్పు గుత్తి తీసుకొని దీన్ని బాగా పాముకోవాలి.
పాముకోవాలి. దీనికి పోపులు పెట్టుకోవాలి. ఈ స్పూన్లో నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మీకు ఆప్షనల్, నేనైతే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ మాత్రం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వీటన్ని చిట్పట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం రెండు ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్, వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి.
ముందుగా మనం పామించి పెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసేసుకుందాం.
వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ఇందులోకే కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగువ వేసుకోవడం వల్ల మన పప్పుకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, తినేదానికి చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా కొద్దిగా ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకున్న ఈ పప్పుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారాలన్నీ చూసుకుని ఏదైనా సాలకపోతే సరిదిద్దుకోవాలి. ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. చాలా కమ్మగా చాలా మంచి ఫ్లేవర్తో ఉంది.
మన వేడి వేడి అన్నం అయింది. పెసరపప్పు కందిపప్పు మిక్సింగ్ టమోటా పప్పును ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తినేదానికి చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. దాని ఫ్రెండ్స్, మన వేడి వేడి అన్నం రెడీ అయింది. మన పెసరపప్పు టమోటో కందిపప్పు మిక్సింగ్ పప్పు సాంబార్ రెడీ అయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని తినండి. సూపరు సూపర్, అంత టేస్టీగా ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత ఎమ్మి ఎమ్మిగా, అంత టేస్ట్గా, అంత సూపర్గా ఉంది. చూశారుగా, నేను పెసరపప్పు కందిపప్పు టమాటో పప్పు ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తినేదానికి చాలా కమ్మగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుంటాను. ఈ కందిపప్పు ఈ కందిపప్పు పెసరపప్పు టమాటా పప్పుని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.